E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో విశిష్టత కలిగినటువంటి భక్త ప్రహ్లాద సమేత శ్రీదేవి భూదేవి లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి.
మేడం మీరు కొంచెం ఇట్లా కొంచెం తొందర పోతుంది. పోనైనా పోనైనా దామా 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 హారతి ముక్కొని రండి. మా చేతిలో దక్షిణ తీసుకొని రండి సపరేట్ గా.
ఈరోజు ప్రధాన ఘట్టమైనటువంటి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే.
ఇక్కడ వచ్చి లేట్ చేయొద్దండి.
ఉదయం ఎనిమిది పది గంటలకి ప్రారంభమైనటువంటి బ్రహ్మరథోత్సవం ఐదు గంటల ముప్పై నిమిషాలకంతా యథాస్థానానికి బ్రహ్మ రథోత్సవం చేరుకుంది.
కింది నుంచే వచ్చేటప్పుడు చేతిలో దక్షిణ తీసుకొని రండి అమ్మా. ఇక్కడ ఎవరు పరిస్థితి వేసాక లేట్ అవుతా ఉంది. హారతి ముక్కొని రండి. గౌడ మిరియాలు చక్రాల పేరు వేయండి.
మరి బ్రహ్మ రథోత్సవంలో శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహ వల్లభుడిని చూడడానికి దాదాపు వేలాది మంది భక్తాదులు స్వామివారిని చూడడానికి విచ్చేశారు.
హారతి ముక్కొని పదమ్మా. హారతి ముక్కోమ్మా. కానుకేసి హారతి ముక్కో. ముక్కు భద్రము, బ్యాగ్ భద్రమ్మా.
మరి ఈ దేశ ఈ రాష్ట్ర నలుమూలల నుండి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి కాపులు ఎవరైతే స్వామిని కొలిచేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సమేతంగా పిల్లల్ని తీసుకొచ్చి మరి స్వామివారిని దర్శించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హారతి ముక్కొని రా తల్లి. రామ రామ రామ. హారతి ముక్కో రాండి. నిదానము నిదానం, హారతి నిదానం.
మరి ఈ ఏర్పాట్లు మరి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు పర్యవేక్షణలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చాలా ఘనంగా చేశారు.
ముట్టకూడదు. ఎవరు ఎవరు ముట్టమని చెప్పి ఏమా ఎవరు చెప్పింది నీకు ముట్టమని? స్వామిని ముట్టకూడదు.
మరి దానిలో భాగంగా స్వామివారి ఏదైతే బ్రహ్మ రథోత్సవం ఉందో ఈ రథోత్సవం తిలకించడానికి ఉదయం లక్షలాది మంది భక్తాదులు ఈ యొక్క తిరువీధులు ఏవైతే ఉన్నాయో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం నందు కదిరినందు తిరువీధుల యందు స్వామివారి నమో నరసింహ నమో నరసింహ అనే మంత్రోచ్చారణతో, వేద పండితుల యొక్క మంత్రోచ్చారణతో, భక్తాదుల యొక్క మంత్రోచ్చారణతో స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవం కనుగోలు పండగగా జరిగినటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే.
హారతి ముక్కొని పదండి. కానుకేసి ముక్కోమ్మ. కింది నుంచి వచ్చేటప్పుడే కానుకలు చేతిలో తీసుకొని రండి. గౌణ మిరియాలంతా చక్రాలు పేరు వేయండి. హారతి ముక్కొని రండి. ఆ రామ రామ. హారతి ముక్కొని రామ. కింది నుంచి చేతిలో దక్షిణ తీసుకొని రండి.
మరి అలాగే ఈ యొక్క ప్రధాన ఘట్టాలైనటువంటివి ఏదైతే ఉందో బ్రహ్మ రథోత్సవం అయిపోయిన తర్వాత మరి వసంత వల్లభుడు స్వామివారు ఏదైతే వసంతోత్సవం ఉంటుందో అంటే రేపు లేక మర్నాడు స్వామివారి యొక్క వసంతోత్సవం ఉంటుంది.
రాండమ్మా లక్ష్మయ్య. రామ పెద్దాయమ్మ రా. పెద్ద ఆయన చూడు. రండి రండి రండి.
మరి ఆ ఘట్టం వైపు పుష్పయాగ పుష్పయాగోత్సవంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేటువంటివి అంగరంగ వైభవంగా ముగుస్తాయి.
రా పెద్దాయమ్మ రా. హారతి ముక్కొని రా. దేవుడు చూడు బాగా. దేవుడు చూడండి బాగా.
మరి పదహైదు రోజులు ఎక్కడ లేని విధంగా కనీ విని విధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు తిలకించడానికి భక్తాదులు విశేషంగా చేయడం మన కదిరి ప్రజల యొక్క పూర్వజన్మ సుకృతంగా మనము భావించుకోవచ్చు.
బాగా రండి. హారతి ముక్కొని రామా. గౌడ మిరియాలు
వేలాది మంది భక్తాదులచే స్వామివారి యొక్క నమో నారసింహ నమో నారసింహ అనేటువంటి మంత్రోచ్చారణతో స్వామివారి యొక్క ఆ పిలుపుతో స్వామి పిలిస్తే పలుకుతాడు కదిరి నరసింహుడు అనేటువంటిది నానుడు కూడా ఉంది.
రామ రామ. రావాలమ్మా.
మరి బ్రహ్మరథోత్సవం యథాస్థానానికి వచ్చినటువంటిది మనం చూడొచ్చు. మరి దీంట్లో మరి ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖతో పాటు పోలీస్ శాఖ, మరి రెవెన్యూ శాఖ, మున్సిపాలిటీ శాఖ, మరి ఆల్ గవర్నమెంట్ అధికారులు మొత్తం అందరూ కూడా అధికారుల యొక్క వాళ్ళ బాధ్యతాయుతంగా ఈ యొక్క బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది ఈరోజు కన్నుల పండగగా ముగిసింది. మరి స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభించాలని వేలాది మంది భక్తాదులంతా కూడా క్యూలో బారులు తీరినటువంటిది మనం చూస్తున్నాము. మరి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా స్వామివారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి సిద్ధించాలని ప్రార్థించాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ చేసినటువంటి ఈ యొక్క మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి మా ఈ News తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాం. స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి లభించాలని మా ఈ News తరఫున మరొకసారి తెలియజేస్తున్నాం.
Ilyas భాయ్.
మరి స్వామివారి యొక్క చూడ్డానికి ఉదయం నుండి కూడా చాలా మంది భక్తాదులు బారులు తిరిగినటువంటి విషయం మనకందరికి తెలిసినటువంటి విషయం. మరి స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవంతో ఈ యొక్క బ్రహ్మ రథ బ్రహ్మోత్సవాలు అనేటువంటివి మరి రేపు అశ్వవాహనం, మరి మర్నాడు తీర్థవాది మహోత్సవం, వసంత వల్లభుడు వసంతాలు ఆ భృగుతీర్థంలోకి వెళ్ళి స్వామివారి వసంతాలు జరుగుతాయి. మరి తదుపరి పుష్పయాగోత్సవంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. మరి ఏటా వచ్చే సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ విధంగానే తరతరాలుగా వస్తున్నటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఆ యొక్క ఈ ఖాద్రి క్షేత్రంలో పుట్టడమే మన యొక్క భాగ్యంగా ఈ ఖాద్రి ఒక క్షేత్రం నందు స్వామివారు ఇక్కడ వెలిసి ఉండు క్షేత్రం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఖాద్రి క్షేత్రంలో అడుగు పెడితేనే మోక్షం లభిస్తుంది అనేటువంటిది భృగు మహర్షి చెప్పినటువంటి సారాంశము. మరి అటువంటిది ఖాద్రి నవ్య లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి భూమండలంలో లేనటువంటి స్వామివారు స్వయంగా వెలిసినటువంటి స్వర్ణ వృక్షంలో వెలిసినటువంటి స్వామివారి యొక్క భక్త ప్రహ్లాద సమేత శ్రీమన్నారాయణుడు మహా మహానుభావుడు స్వామి ఉగ్రరూపంలో ఉన్నటువంటి హిరణ్య సంహార ఖాద్రి లక్ష్మీ నరసింహ దర్శన భాగ్యం అందరూ కూడా లభించాలని ఆయన కరుణా కటాక్ష యావత్ ప్రపంచ మానవాళి మాది ఉండాలని మా News తరఫున మరొకసారి తెలియజేసుకుంటున్నాం. బాబా.
బయట పోయాలం కాదు, ఆడ పోయి వచ్చి వాళ్ళకి వచ్చి నిలబడుకున్నాము.
నేనైనా దోలకొచ్చిన పని మధ్యలో పోయినాను, గోపురానికి బయటకు వచ్చేసి.